హలో ఎవ్రీవన్, ఈరోజైతే మనము ఫుల్ సర్కిల్ ఉన్న అంబ్రెల్లా ఫ్రాక్ ఎలా కట్ చేయాలో, ఎలా కటింగ్ చేయాలి అనేది, ఎలా కుట్టాలని అయితే నేను ఫుల్గా మీకు వివరించి చెప్తానండి. పూర్తిగా చూడండి, ఎక్కడా కట్ చేయకుండా చూడేసారంటే మీకు ఎలా కుట్టాలనేసి మీకైతే ఫుల్గా అర్థమవుతుంది. అంబ్రెల్లా అనేది కటింగ్ ప్రాసెస్సే మెయిన్ అండి. కటింగ్ చూసారంటే బాగా అర్థమైపోతుంది. కుట్టేది కొంచెం సింపుల్గానే ఉంటుంది కానీ కటింగ్ ప్రాసెస్లోనే ఉంటుంది. కానీ లేట్ చేయకుండా కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఈ శారీ వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీ విత్ ఒక 5 మీటర్స్ ఉంటుంది. 5 మీటర్స్ ఉందండి ప్లెయిన్ శారీ ఇదైతే. తర్వాత దీనికి వచ్చేసి పైన బెనారస్ క్లాత్ తీసుకున్నారండి. ఈ కస్టమర్ బెనారస్ ఇచ్చారు. బెనారస్ క్లాత్ 1 మీటరు. అలాగే కింద లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ అండి. బాటమ్ పార్ట్కి, బాడీ పార్ట్కి లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. వాటర్లో తడిపి పెట్టుకున్నానండి. ఇదైతే కాటన్ తీసుకున్నాను బాటమ్ పార్ట్కి, సారీ బాడీ పార్ట్ కోసం అనేసి నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ హెచ్చుకు తగ్గులు ఉంటుంది కదా, దీన్ని అయితే కొంచెము ఇట్లా లైన్ గీసానండి. చూడండి, ఈ విధంగా కట్ గీసిన తర్వాత మార్కింగ్ చేశాను. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి 14 ఇంచులు పెట్టుకున్నానండి. బాడీ పొడవు వచ్చేసరికి మనకి 14 ఇంచు, 14.5 దగ్గర నేనైతే మార్కింగ్ గీశాను. తర్వాత షోల్డర్ వచ్చేసరికి 5.5 పెట్టుకున్నాను చూడండి. తర్వాత మనకి సంఖ భాగం దగ్గర వచ్చేసరికి నేనైతే 6 ఇంచెస్ పెట్టుకున్నానండి. 6 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ ఈ విధంగా మార్క్ చేసుకుందాము. తర్వాత 1 ఇంచు ఇక్కడ క్రాస్ దగ్గర ఈ కార్నర్లో 1 ఇంచ్ పెట్టి ఇట్లా రౌండ్ షేప్కి మార్కింగ్ చేయాలి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసరికి మనకి చూడండి, చెస్ట్ లూజ్ మనకి 8.5 ఇంచెస్ ఉంది. చూడండి, దీన్ని ఎట్లా మనం చేయాలా అనేది నేను చూపిస్తాను. మొత్తం చెస్ట్ లూజ్ మొత్తం 34 ఉంది. 34లో సగం ఎంత? 17, 17. 17లో సగం ఎంత మనకి 8.5 వచ్చేస్తుందండి. ఈ విధంగా మనము చెస్ట్ లూజ్ అనేది 4 భాగాలుగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే నడుము దగ్గర నడుము లూజ్ వచ్చేసరికి మనకి 30 ఇంచెస్ ఉందండి. చూడండి, ఏ విధంగా అనేది మనము 4 భాగాలు చేయాలనేది మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. చూడండి, ఈ విధంగా 30లో సగం ఎంత 15, 15లో సగం ఎంత 7.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని తర్వాత 1 ఇంచు నేను దీని డాట్స్ కోసం వదిలేసాను. తర్వాత 2 ఇంచెస్ కుట్ల కోసం అనేసి ఈ విధంగా ఖర్చు కోసం 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాను. క్లియర్గా అర్థమయ్యేలాగా చూడండి, అర్థం కాకపోతే మళ్ళీ కూడా ఒకసారి చూడండి, అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే మార్కింగ్ చేసామో దీన్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే కట్ చేసాను నేను. ఈ విధంగా కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ మనం ముందుగా డ్రా చేసుకున్నాం కదా ఫస్ట్లోనే, దాన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే మనం ఏదైతే కట్ చేసుకున్నామో పార్టు అది ఇంకొక సైడ్కి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసింది మనము ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు సేమ్ మెజర్మెంట్ అంటే సేమ్ మనం ఏ విధంగా అయితే ఫ్రంట్ కట్ చేసామో బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఒకటే కొలతలు అనమాట. ఈ విధంగా కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి హ్యాండ్స్ చూడండి, ఫస్ట్ మాత్రం ఎప్పుడు కట్ చేసినా లూజ్ ఇట్లా మాదిరి హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, లైనింగ్ మనం వాటర్లో వేసాం కాబట్టి హెచ్చు తగ్గులు అనేది వస్తుంది. ఈ విధంగా కట్ ముందు డ్రా చేసి దాన్ని కట్ చేసి పక్కన వేసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్కి 10 ఇంచెస్ తీసుకున్నాను. 10 ఇంచెస్ తర్వాత ఈ హ్యాండ్స్ బఫ్ కదా, బఫ్కి 4 ఇంచెస్ దగ్గర పైన మార్క్ చేసి ఈ విధంగా కింద పార్ట్ వరకు మార్కింగ్ చేసాను. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే మనము కట్ చేసేద్దాము. ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న టక్స్ అనేది పెట్టామంటే మనకి గుర్తుంటుంది షోల్డర్ దగ్గర. బఫ్ హ్యాండ్స్కి ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు మనము లైనింగ్ కట్ చేసాం కదా, ఫస్ట్ మనము మెయిన్ క్లాత్ బెనారస్ క్లాత్ని కట్ చేసుకుందాం బాడీ పార్ట్ కోసం. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేశాను, తర్వాత బ్యాక్ కూడా కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం ఎక్కువగానే కట్ చేసుకుందాము మెయిన్ పార్ట్ని. మెయిన్ క్లాత్ అనేది మనము కొంచెం ఎక్కువగానే సైడ్కి అంతా కట్ చేసామంటే మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసాం కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే హ్యాండ్స్ని కూడా కట్ చేసాను. హ్యాండ్స్ని body part front back hands మొత్తం వచ్చేసాయి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మెయిన్ కింద బాటమ్ పార్ట్ ఈ దీనికి 5 మీటర్స్ తీసుకున్నాను కదా, దీన్ని 4 మడతలు పెట్టేసి ఇప్పుడు 4 మడతల దగ్గర ఫోల్డింగ్ 4 మడతలు మన వైపుకు ఉండేలాగా రౌండ్ ఫోల్డింగ్ కటింగ్ అటు సైడ్కి వెళ్ళి రౌండ్ ఫోల్డింగ్ మన దగ్గర ఉండేలాగా మడత వేసుకొని మన పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అక్కడే మాత్రమే కట్ చేయాలి సర్కిల్ అనేది. చూడండి, ఈ విధంగా ఇది వచ్చేసరికి మనకి నడుము 30 ఇంచెస్ ఉంది కదా, 30 ఇంచెస్ దాంట్లో సగం 15, 15లో సగం ఎంత 7.5. ఇప్పుడు 7.5 ఇంచెస్ మనము మైండ్లో పెట్టుకోవాలి. నడుము వచ్చేసరికి 7.5 రావాలి.
తర్వాత 1 ఇంచు కుట్లలోకి మనం వదలాలి. నేను ఏ విధంగా అయితే కుట్లలోకి వదులుతానో 1 ఇంచ్ అనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అనేది మనము ఈ విధంగా చూడండి, మీకు అర్థం కాలేదనేసి నేను దూరం నుంచి చూపించాను, ఇప్పుడు దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ఒక 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఈ మూల ఒక 5 ఇంచెస్, ఈ మూల 5 ఇంచెస్, 5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను చూడండి. మళ్ళీ కూడా చూపిస్తాను. 4 ఫోల్డింగ్, 4 మడతలు మన వైపుకు ఉండాలి చూడండి. ఈ విధంగా 5 ఇంచెస్ దగ్గర మొత్తము మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ మొత్తం కలుపుకుంటూ వెళ్ళండి. ఇట్లా కలుపుకుంటూ తర్వాత కొలుచుకుని చూసారంటే మనకి 7.5 ఇంచెస్ అనేది వచ్చేసింది కరెక్ట్గా. ఇప్పుడు ఖర్చు కోసం ఇప్పుడు మనము 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుందాం. కింద ఖర్చు అనేది మనము ఈ విధంగా 1 ఇంచెస్ 1 ఇంచ్ పెట్టి మార్క్ చేశారంటే ఖర్చు అనేది వచ్చేస్తుంది మనకి. నడుము దగ్గర ఖర్చు కోసం అనేది నేను 1 ఇంచ్ వదిలానండి. ఈ విధంగా కానీ వదిలేశారంటే మీకు కరెక్ట్గా కొలతలు అనేది మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఫస్ట్ లైన్ 7.5 ఇంచెస్ వచ్చింది రౌండ్ కొలత పెడితే, రెండో కొలత పెడితే 8.5 ఇంచెస్, 1 ఇంచ్ కరెక్ట్గా వచ్చేసింది. అలాగే ఇప్పుడు బాటమ్ పార్ట్కి పొడవు ఎంత 39 ఇంచెస్. మనం కింద లైన్ నుంచి 39 ఇంచెస్ కిందకు పెట్టాలి చూడండి. ఈ విధంగా నేను టేప్ పెట్టాను చూడండి. 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసిన లైన్ నుంచి కింద వరకు 39 ఇంచెస్ వరకు నేను ఈ విధంగా మార్క్ చేశాను చూడండి. నేను టేప్ ఎక్కడ పెడుతున్నాను, ఇక్కడి నుంచి కింద వరకు మన రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్ వరకు టేప్ పెట్టుకొని ఈ విధంగా 39 ఇంచెస్ వరకు మార్క్ చేయాలి. మొత్తం సర్కిల్ రౌండ్గా ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మొత్తం సర్కిల్కి 39 ఇంచెస్. ఎక్కడ కట్ చేసినా మనం 39 ఇంచెస్ మాత్రమే, 39 ఇంచెస్ మాత్రమే కట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా మొత్తం సర్కిల్కి మార్కింగ్ చేసేయాలి. మార్కింగ్ చేసి ఈ మనం గీసిన డాట్స్ని మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా కట్ చేసేయాలి రౌండ్గా చూడండి. ఈ విధంగా కత్తి మనం ఈ విధంగా కట్ చేసామంటే ఈ డాట్స్ని కలుపుకుంటూ మొత్తం జరుపుకుంటూ ఎక్కడ కదలకుండా, ఒకవేళ మీకు కదులుతుంది అనుకుంటే ఖచ్చితంగా పిన్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. నాకైతే కదలకుండా నేనైతే చిన్నగా నిదానంగా కట్ చేశాను చూడండి. ఫస్ట్ 7.5 ఇంచెస్ దగ్గర కట్ చేయకూడదు, తర్వాత మాత్రమే మనం 8.5 ఇంచెస్ కట్ చేసాం కదా, దాన్ని కట్ చేసి పక్కన పెట్టేసాను. ఓకే, ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. తర్వాత మనం మిషన్ పైన చూడండి, బాడీ పార్ట్ కోసం బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ని అయితే ఇప్పుడు నేను డ్రా చేస్తున్నాను. లైనింగ్ పైన అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసుకున్నాను చూడండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర 3.5 ఇంచెస్ దగ్గర పొడవు పెట్టేసి 3.5 ఇంచు పొడవు పెట్టాను కదా, దీనికి కింద ఒక సర్కిల్ అంటే ఇది పాట్ నెక్ లాగా వస్తుంది. ఇక్కడ నుంచి కింద రౌండ్ ఒకటి కింద రౌండ్ని కింద రౌండ్ షేప్ వేసేసాం చూడండి. రౌండ్ షేప్ దగ్గర చూడండి, ఇది కింద ముందు ఫస్ట్ చిన్న సర్కిల్ అనేది కట్ చేస్తున్నాను. తర్వాత కింద పాట్ నెక్ కోసం అనేసి ఈ విధంగా కట్ చేశాను చూడండి. ఇప్పుడు వెనక పక్క నెక్ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి మనము మెయిన్ క్లాత్ పెట్టేసి మెయిన్ క్లాత్ పైన ఇప్పుడు లైనింగ్ పెట్టేసాను చూడండి. రివర్స్లో కింద ఉంది, మెయిన్ వచ్చేసి పైన ఉంది. ఫ్లవర్స్ చూసుకొని మనమైతే ముందుగా కుట్టుకోవాలి, లేకపోతే రివర్స్ పడిపోతుందండి. ఇదైతే ఈ విధంగా రివర్స్ పడిందంటే మళ్ళీ మొత్తం విప్పేసి కుట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సర్కిల్ అంతా మనము పిన్స్ పెట్టుకొని, అంటే మనము జరగకుండా ఉంటుందండి ఈ విధంగా పిన్స్ పెట్టారంటే. ఇప్పుడు ఒక పాదం మందం పెట్టుకొని మొత్తం ఈ విధంగా అయితే కుట్టేసాను చూడండి. ఈ పిన్స్ అన్ని తీసేసి ఈ విధంగా కట్ చేసేయాలి. ఒక పాదం వెడల్పు పెట్టుకోవాలండి. మనం కుట్టు ఆనుకొని అయితే కట్ చేయకూడదు. మనకి కుట్టు ఆనుకొని కట్ చేసామంటే ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా పాదం మందంతోనే కుట్టుకోవాలి, పాదం మందంతోనే కట్ చేయాలి. ఒక కాలించు మైనా వదులుకోవాలండి ఖచ్చితంగా. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టామంటే మనకి చిన్న చిన్న టక్స్ పెట్టామంటే రౌండ్ తిరిగేది కరెక్ట్గా తిరుగుతుంటుంది. ఇప్పుడు రివర్స్ తిప్పేసి మనము ఈ విధంగా అనేది కుట్టేసుకోవాలి. ఈ విధంగా మనము చిన్న చిన్న టక్స్ పెట్టి తిప్పాం కదా, అందుకనేసి రౌండ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది చూడండి. కుట్టిన తర్వాత చూపిస్తాను రౌండ్ అనేది ఎలా వచ్చిందనేసి. పాట్ నెక్ కోసం అనేసి మనం ఈ విధంగా కట్ చేసి కుట్టాం కదా, పాట్ నెక్ చూడండి చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మనము తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్ మొత్తం జాయిన్ చేసేయాలి. జాయిన్ చేసేసామంటే తర్వాత కుట్టేదానికి కూడా బాగా వస్తుంది. జాయిన్ చేసేసి చూడండి, ఈ విధంగా సర్కిల్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనము దీనికి షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా డాట్స్ పట్టుకోవాలి. వెనక నడుము దగ్గర డాట్స్ అనేది మనం ఆల్రెడీ వదులుకున్నాం కదా కట్ చేసేటప్పుడే. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ పట్టేసామంటే సరిపోతుంది. చూడండి, రెండు డాట్స్ అనేది నేను పట్టేశాను. ఈ విధంగా మనకి వెనక పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేద్దాము. చూడండి, వెనక పక్క ఈ విధంగా అయితే మనం ఫస్టే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసేస్తాము. జాయిన్ చేసిన తర్వాత డిజైన్ అనేది పెడదాము. చూడండి, మొత్తం రెండు జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇట్లా పేపర్ can wash అనేసి తీసుకుందాము. ఇప్పుడు 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అనేది వేసేస్తాము. వేసేసి తర్వాత 5.5 ఇంచెస్ దగ్గర షోల్డర్ పొడవు 5.5 ఇంచెస్. ఇప్పుడు దీనికి ఒక బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తాము. చూడండి, ఈ విధంగా టేప్తో ఒక బాక్స్ అనేది వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక రౌండ్ షేప్ అనేది గీసుకొనేసి అదే ఒక మార్కింగ్ చేసి 1.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెడదాము. ఇప్పుడు దీన్ని ఈ ఒక షేప్ అనేది అంటే ఒక లీఫ్ షేప్ అంటే ఒక ఆక్ షేప్ అనేది నేనైతే డ్రా చేస్తున్నాను. తర్వాత దీనికి ఒక ఆక్ షేప్ అనేది మనం డ్రా చేసాం కదా, దీనికి ఒక రౌండ్ షేప్ అనేది ఒకటి ఒక హాఫ్ ఇంచెస్ దగ్గర ఈ సర్కిల్ దగ్గర నుంచి ఇట్లా క్రాస్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా సైడ్గా కరువు షేప్ అనేది మనమైతే డ్రా చేసామంటే ఆ లీఫ్ షేప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, నేను కట్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఈ విధంగా అయితే మనం కట్ చేసి పక్కన పెట్టామంటే ఖచ్చితంగా మనకు లీఫ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ మనం రౌండ్ నెక్ కట్ చేసాం చూడండి, ఇలా కట్ చేసి లీఫ్ షేప్ వస్తుంది కదా, వచ్చింది చూడండి. తర్వాత మనము ఇదైతే మనం బాటమ్ క్లాత్ అండి, ఇది బాటమ్ క్లాత్కి లైనింగ్ జాయిన్ చేశాను. ఇప్పుడు లైనింగ్ పైన మనము ఏదైతే కట్ చేసుకున్నామో అదైతే మనం ఈ విధంగా పెట్టి పేపర్ క్యాన్వాస్ని మనం కట్ చేసి పెట్టుకున్న డిజైన్ని ఫస్ట్ రౌండ్ నెక్ దగ్గర ఇట్లా ఒక పాదం మందంతో అయితే కుట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే నేను ఫస్ట్ ఒక కుట్టు అయితే వేశాను. తర్వాత ఎక్కడైతే ఆకు నెక్ ఆకు షేప్ అనేది మనకైతే వచ్చిందో దీని దగ్గర ఒక పాదం మందం దగ్గర అయితే ఈ విధంగా అయితే కుట్టు వేసుకున్నాను. చూడండి ఇట్లాగా. తర్వాత ఇప్పుడు మనము ఎక్కడైతే పేపర్ can wash దగ్గర కుట్టు వేసామో అక్కడ ఈ విధంగా కట్ చేయాలి. ఇలాగా కట్ చేసామంటే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు దీనికైతే మనము బెనారస్ క్లాత్ ఉంది కదా, బెనారస్ క్లాత్ 1 ఇంచెస్ పొడవు దగ్గర కట్ చేసి 1 ఇంచెస్ వెడల్పుతో కట్ చేసి క్రాస్ పీస్ కట్ చేసి ఈ విధంగా సైడ్కి మడిచికొని ఒక పక్క మడుచుకొని సన్నగా మడిచి కుట్టుకోవాలి. కుట్టుకున్న దాన్ని ఈ డిజైన్ పైన అయితే మనము లీఫ్ షేప్ పైన పైపింగ్ అనేది వేద్దాము. పైపింగ్ అనేది వేస్తే ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలాగా నేను చూపించిన విధంగా వేయండి, చూసేదానికి చాలా బాగుంది. కింద భాగంలో నేనైతే పైపింగ్ వేశాను. పైన భాగంలో ఎక్కడ వేయాలి, ఎట్లా వేయాలి అనేది తర్వాత చూద్దాము. పై భాగంలో మాత్రం ఇప్పుడే వేయకూడదు. నెక్స్ట్ మనము బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు మనం పై భాగంలో పైపింగ్ వేసుకోవాలి. అది ఎలా వేయాలనేది నేను తర్వాత చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మన కింద పార్ట్ దగ్గర ఇట్లా లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టేసి చూడండి, నిదానంగా మనం రెండు ఇట్లా గట్టిగా లాగి పట్టుకొని పైపింగ్ థ్రెడ్ని కూడా లాగి పట్టుకొని రెండు లాగి గట్టిగా వేసామంటే పైపింగ్ రౌండ్గా అనేది వస్తుంది. రౌండ్ వచ్చిన తర్వాత చూడండి, ఇట్లా ఇట్లా రౌండ్గా వస్తుంది కదా, నీట్గా వచ్చింది. ఇలాగ వచ్చిన దాన్ని మనము కరెక్ట్గా అనేది వస్తుంది. ఇట్లా పైపింగ్ థ్రెడ్ వేస్తే బాగా వస్తుంది, వేయకపోయినా అంత పర్ఫెక్ట్గా రాదు. థ్రెడ్ పైపింగ్ వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారంటే మీరు పైపింగ్ వేస్తే థ్రెడ్ పెట్టి చాలా బాగా అనేది వస్తుందండి. చూసారా, ఇప్పుడైతే ఇలా వచ్చింది. తర్వాత ఇది మెయిన్ క్లాత్ పైన పెట్టేసి ఇలాగ రౌండ్ నెక్కి మనము ఫస్ట్ అయితే రౌండ్ నెక్ మనం పేపర్ క్యాన్వాస్ పైన కట్ చేసి పెట్టాం కదా, అలాగే సేమ్ మిషన్ పైన కూడా కుట్టేసేయాలి రౌండ్ నెక్. ఇలా కుట్టిన తర్వాత పైపింగ్ వేసాం కదా ఆల్రెడీ మనము, దానిపైన కూడా ఒక కుట్టు పెట్టామంటే ఇప్పుడు రెండు జాయింట్ అయిపోతాయి. మెయిన్ క్లాత్ ఈ డిజైన్ అనేది రెండు జాయింట్ అయిపోతాయండి. చివరన వేసుకోవాలి పైపింగ్కి, చివరన అంటే కనిపించకుండా వేయాలి కుట్టు అనేది. ఇప్పుడు రౌండ్ నెక్ కట్ చేద్దాము. చూడండి, నేను చూపిస్తున్న క్లియర్గా అర్థమయ్యేలాగా ఒక పాదం అయినా వదిలేసి నేను కట్ చేస్తున్నా. కుట్టు దగ్గర ఆనుకొని అయితే కట్ చేయలేదు, మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఫస్ట్లో మనం ఏ విధంగా కింద భాగం దగ్గర పైపింగ్ వేసామో అలాగే ఇప్పుడు పై భాగం దగ్గర రౌండ్ నెక్ కూడా పైపింగ్ వేసుకుంటున్నాము. అలాగే థ్రెడ్ పెట్టి ఎలాగైతే మనం కింద భాగంలో థ్రెడ్ పెట్టి వేసామో అదే విధంగా పై భాగంలో కూడా థ్రెడ్ పెట్టి వేస్తున్నాను. చూడండి, మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా చెప్తున్నాను, నిదానంగా గమనించండి. నిదానంగా గమనించారంటే అర్థమవుతుంది మీకు. ఈ విధంగా క్లియర్గా ఈ రెండు వేలను పట్టుకొని రెండు వేల దగ్గర పైపింగ్ పెట్టి వెనకకి ఇట్లా తిప్పి గట్టిగా లాగి థ్రెడ్ పైపింగ్ అనేది వేశారంటే పర్ఫెక్ట్గా రౌండ్గా చూసేదానికి గుండుగా ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే రెండు షోల్డర్ పెట్టి జాయింట్ చేసేస్తాము. వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది రెండు జాయింట్ వేసేసాను. చూసారా, రెండు జాయింట్ వేసేసానండి. ఇలా వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ అనేది ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో చూసేదానికి రౌండ్గా. ఈ రెండు షోల్డర్ దగ్గర సెంటర్లోకి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు నేను హ్యాండ్స్కి లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసి పైపింగ్ వేసి పెట్టేశాను. ముందుగానే ప్రిపేర్ చేసేసానండి దీన్ని అయితే. తర్వాత ఇప్పుడు చంక భాగం దగ్గర నుంచి స్టార్టింగ్ చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర వచ్చేసరికి మనము ఇక్కడ ముందుగానే మనం షోల్డర్ దగ్గర ఆల్రెడీ ఎక్కువగా కట్ చేసాం కదా, ఒక 4 ఇంచెస్ దగ్గర ఎక్కువ కట్ చేస్తాం కదా హ్యాండ్స్కి. ఎందుకోసము ఇట్లా బఫ్ పెట్టేదానికోసం బఫ్ హ్యాండ్స్ అడిగారు కదా ఈ కస్టమరు, బఫ్ హ్యాండ్స్ కోసం నేనైతే ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను. చిన్న చిన్న కుచ్చులు పెట్టి మనం షోల్డర్ దగ్గర వచ్చేసరికి ఈ marking, hands marking, shoulder marking రెండు ఒకేలాగా ఒకే దగ్గర ఒకదానిపైన కరెక్ట్గా వచ్చేలాగా అంతవరకు కుచ్చులు పెట్టాలి. మళ్ళా షోల్డర్ దగ్గర నుంచి ఇటు పక్కకి రివర్స్లో కుచ్చులు పెట్టారంటే బఫ్ హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
కుచ్చులు పెట్టేసిన తర్వాత లాస్ట్కి ఈ విధంగా కుట్టు లాగేశారంటే సరిపోతుంది. చూడండి బఫ్ అనేది ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా బఫ్. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఇంకొక హ్యాండ్ కూడా జాయిన్ చేసాను నేను ఆల్రెడీ. చూడండి ఈ బఫ్ కూడా ఎలా వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే మనము 5 ఇంచులు చెయ్యి లూజ్ వచ్చేసరికి 5 ఇంచులు ఎల్బో హ్యాండ్స్కి హ్యాండ్స్ లూజు 5 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. ఇప్పుడు దీన్ని రెండు మార్క్ చేసి ఈ విధంగా సంక భాగం దగ్గర నుంచి చెయ్యి భాగం ఫస్ట్ ఎల్బో హ్యాండ్స్ అంటే చెయ్యి 5 ఇంచుల దగ్గర నుంచి సంక భాగం దగ్గరకు వచ్చి ఇట్లా అక్కడి నుంచి కిందకి ఇట్లా ఒక 3 ఇంచుల దగ్గర నిలిపేసి ఇది వెనక రిబ్బన్ కట్టుకునేదానికి వెనక దారాలు కట్టుకుంటాం కదా నడుము దగ్గర, దానికోసం ఇదైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. దీన్ని అయితే లోపల పెట్టి జాయింట్ వేసాను. తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని కింద బోటంకి జాయింట్ వేసేద్దాము. చూడండి బోటం దగ్గర ఇప్పుడు రెండు జాయింట్లు అయిపోయింటాయి కదా, 4 మడతల దగ్గర కట్ చేసిన దాన్ని రెండు అంచులు కుట్టుకొని జాయింట్ వేసేసాను. తర్వాత ఇంకొక అంచు ఇటు సైడ్ అటు సైడ్ లాస్ట్ ఒక్కొక్కటే ఉంటుంది కదా, ఒకదాన్ని తీసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఈ విధంగా చూడండి బాడీ పార్ట్ కింద పెట్టి మెయిన్ క్లాత్ పైన పెట్టి ఈ విధంగా సర్కిల్ అంటే రౌండ్గా మనం దీన్ని అయితే జాయిన్ చేసేయాలి. చూడండి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇలా ఎక్కడైనా సరే సర్కిల్ కట్ చేసుకున్న దాన్ని లాగకండి, లాగారంటే సాగిపోతుంది. సాగిపోయినప్పుడు మనకి ఫినిషింగ్ చూసేదానికి పర్ఫెక్ట్గా ఉండదు, అది లాగినట్టుగానే అనిపిస్తుంది ఎంత ఇది చేస్తే కూడా మనము. కానీ ఎక్కడ లాగకుండా నీట్గా కుట్టారంటే మనం కట్ చేసిన సర్కిల్ అనేది పర్ఫెక్ట్గా మనకి 8.5 ఇంచెస్ దగ్గర సర్కిల్ కట్ చేసాం కదా, 8.5 ఇంచెస్ ఆ నడుము దగ్గర కరెక్ట్గా సరిపోతుంది. చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కడైతే కట్ చేసామో ఈ సర్కిల్ దగ్గర ఫినిష్ అయిపోతుంది. చూసారా, ఇదే విధంగా మనం ఎలాగైతే ఇప్పుడు కుట్టుకున్నామో అదే విధంగా లైనింగ్ కూడా ఈ క్లాత్కి పెట్టి జాయిన్ చేసేయండి. అయిపోయింది, జాయిన్ చేసేసాం కదా. తర్వాత అది ఫస్ట్ రెండు జాయిన్ చేసేయకండి. శారీ ఈ క్లాత్ ఉంటుంది కదా, 5 మీటర్స్ కట్ చేసుకున్న సర్కిల్ క్లాత్ ఉంటుందో అది ఫస్ట్ జాయిన్ చేయాలి. లోపలికి 4 క్లాత్ పెట్టి జాయిన్ చేయకూడదు, ఫస్ట్ లోపలుండే మెయిన్ క్లాత్లు జాయిన్ చేసుకోవాలి.
ఆ రెండు జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి తోసేసి మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. అట్లా విడివిడిగా జాయిన్ చేసుకోవాలి, అంతేగాని నాలుగు ఒకేసారి కలిపి జాయిన్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఈ రెండు జాయిన్ చేసిన తర్వాత అవి రెండు జాయిన్ చేయాలి. లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, రెండు జాయింట్లు, అది జాయిన్ చేసుకోవాలి. నాలుగు ఎప్పుడు జాయిన్ చేయొద్దండి. చూసేదానికి ఫైనల్గా అయిపోయింది. లుక్ ఎలా వచ్చింది, డ్రెస్ ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Please, thank you for watching. Thank.